దేవుడికి పూజ చేస్తున్నాను కదా, ఏం కళ్ళు కనిపించట్లేదా? ఇందాకటి నుండి చూస్తున్నా, అలాగ లోడ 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 వాగుతూనే ఉన్నారు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం. ఒరే, ఆ ఫోన్ అలా మోగుతూనే ఉంది, ఎవడొకడు ఎత్తండి, నా పూజకు డిస్టర్బెన్స్ లాగా ఉంది. అమ్మా, వంకాయలు బెండకాయలు టమాటాలు కావాలేటి? అబ్బబ్బబ్బబ్బా, ఇదొకరితో రోజు కరెక్ట్గా నేను పూజ చేసుకునే టైంలోనే వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. ఒక్క రోజు కూడా ప్రశాంతంగా పూజ చేసుకునేవారు కదా. నా పూజ డిస్టర్బ్ చేయడానికి పుట్టినట్టున్నారు అందరూ. ఇలాగే రోజు డిస్టర్బ్ చేస్తుంటే పాపం చుట్టుకోక ఇంకేమవుతుంది. సడన్గా ఒక అమ్మాయి ఎవరో వెంట పడుతున్నట్టు పిచ్చి పట్టిందల్లా పరిగెడుతూ అక్కడే నమాజ్ చేసుకుంటున్న ఆ దేశపు రాజుని కింద పడిపోయేలా గుద్దేసి మరీ పరిగెడుతుంది. కానీ ఎందుకు? ఆ అమ్మాయికి ఏమైంది? ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి? తప్పు ఆ అమ్మాయిదా, రాజుదా? ఇంతకీ ఎవరా రాజు? కింద పడిపోయిన ఆ రాజు కోపంతో ఆ అమ్మాయిని ఏం చేశాడు? తరువాత ఏమైంది? అసలు ఈ కథ నువ్వెందుకు వినాలి? ముస్లిమ్స్ రోజుకు 5 సార్లు నమాజ్ చేస్తారు. అక్బర్ చక్రవర్తి ఈ విషయంలో చాలా ఖచ్చితంగా ఉండేవాడు. అయితే ఒకరోజు వేట కోసం అడవికొచ్చి తిరిగి వెళ్తుండగా సాయంత్రం సూర్యాస్తమయం సమయం అవడం వలన నమాజ్ చేసుకునే సమయం అయ్యింది. దాంతో అక్బర్ ఒక చెట్టు కింద ఆగి తన గుర్రాన్ని ఆ చెట్టుకు కట్టి సాయంత్రం చేయాల్సిన చివరి నమాజ్ కోసం ఆ అడవిలోనే కూర్చున్నాడు. అతను నమాజ్ చేస్తుండగా సుమారుగా ఒక 20 ఏళ్ళ వయసున్న అమ్మాయి సడన్గా అతని పక్క నుండి పరిగెడుతున్నట్టు వెళ్ళింది. ఎంత స్పీడ్గా పరిగెట్టిందంటే ఆమెకేమైనా పిచ్చి పట్టిందా లేకపోతే ఎవరైనా వెంట పడుతున్నారా అన్నట్టు పరిగెట్టింది. ఆ క్రమంలో నమాజ్ చేస్తున్న అక్బర్ను కూడా గుద్దేసింది. అక్బర్ పడిపోయాడు కూడా. అయినా సరే ఆమె మాత్రం వెనక్కి ఏమాత్రం చూడకుండా పరిగెడుతూనే ఉంది. అక్బర్కి విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే ముస్లిమ్స్ నమాజ్ చేయడంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఆ టైంలో వాళ్ళని ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు. అలాంటిది గుద్దేసింది పోని ఎవరినో కాదు, ఏకంగా రాజ్యం యొక్క చక్రవర్తిని. అంత ఫాస్ట్గా గుద్దేయడం వల్ల అక్బర్ చక్రవర్తి కింద పడిపోయాడు. ఎందుకంటే ముస్లిమ్స్ నమాజ్ ఎట్లా చేస్తారో తెలుసు కదా, మోకాళ్లపై కూర్చొని చేస్తారు. కాబట్టి వారిని కొద్దిగా నెట్టినా చాలా సులభంగా పడిపోతారు. అయితే ఆ అమ్మాయిని ఎలా అయినా సరే పట్టుకోవాలనే ఉద్దేశంతో అక్బర్ తన నమాజ్ని త్వరగా ముగించేశాడు. ఎందుకంటే ఆమె చక్రవర్తితోనే అలా ప్రవర్తించిందంటే ఇంకా ఇతరులతో ఇంకెంత మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. చీకటి పడుతుంది. ఆమె ఎక్కడికి వెళ్ళిందో అతనికి అర్థం కాలేదు. కానీ ఎంత టైం అయినా సరే ఆమె గ్రామానికైతే తిరిగి వస్తుంది కదా అని అక్కడే ఆ అడవికి వెలుపల ఉన్న గ్రామం స్టార్టింగ్లోనే నిరీక్షిస్తున్నాడు.
చాలాసేపు అయ్యాక చివరికి ఆమె వచ్చింది. అక్బర్ ఆమెను ఆపి, నువ్వేం చేసావో గుర్తుందా అని గట్టిగా అరిచాడు. నాకేమి గుర్తులేదు, ఏంటి ఏమైంది, మీకేమైనా గుర్తుందా అని ఆమె తడబడుతూ ప్రశ్నించింది. అది విని, నువ్వు చాలా వింతగా ప్రవర్తిస్తున్నావే, నీకు అర్థం కావట్లేదా, నువ్వు ఈ దేశ చక్రవర్తితో మాట్లాడుతున్నావు అన్నాడు. అవును రాజా, అది నాకు అర్థమైంది, కానీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అసలు ఏమీ గుర్తులేదు. ఏంటి, నేను దేని గురించి మాట్లాడుతున్నానో కూడా నీకు తెలీదా? నేను నమాజ్ చేసుకుంటూ ఉంటే నన్ను గుద్దేసి కింద పడిపోయేలా చేసి మరీ పరిగెట్టుకుంటూ వెళ్ళావు నువ్వు. నా ప్రార్థనకు భంగం కలిగించావు, ఎంత ధైర్యం నీకు అని గట్టిగా అరిచాడు. వెంటనే ఆ అమ్మాయి భయంతో, అయ్యో అవునా, మీరంత ఖచ్చితంగా చెప్తున్నారంటే నిజంగానే అలా జరిగి ఉండొచ్చు రాజా, కానీ మీరు నన్ను క్షమించాలి. నేను ప్రేమిస్తున్న అబ్బాయి కోసం అడవి గుండా వెళ్ళే రహదారిలో వెయిట్ చేయడానికి వెళ్తున్నాను. మేమిద్దరం చిన్నప్పుడు కలుసుకునే ఒక చెట్టు పక్కనే నిలబడి ఉంటాను అని చెప్పాడు. అతను చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. అందువల్ల అడవిలో రావడానికి చీకటిగా ఉంటుందని, అతను నా కోసం నిరీక్షిస్తుంటాడని దీపం పట్టుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళాను. అందుకే కంగారులో మిమ్మల్ని చూసుకోకుండా గుద్దేసి ఉంటాను. తన మీద ఉన్న ప్రేమతో తను నిరీక్షిస్తూ ఉంటాడనే దానిపై నాకున్న ధ్యాస వల్ల పక్కన ఏం జరుగుతుందో ఇంకేమీ తెలియలేదు. అందుకే తెలియకుండా తప్పు జరిగిపోయింది. దయచేసి నన్ను క్షమించండి అన్నది. ఆమె చాలా అమాయకురాలు. తన సొంత చక్రవర్తిని గాయపరిచినందుకు ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు నాకు దయచేసి ఏ శిక్షణైనా విధించండి, లేదంటే తప్పు చేశాననే అపరాధ భారంతో నేను ఉండలేను. కానీ మీరు నన్ను శిక్షించే ముందు నాదొక చిన్న ప్రశ్న. మీరు నమాజ్లో ఉన్నాను అన్నారు. మరి నమాజ్ చేస్తున్నప్పుడు నాలాగా మీరు పరిపూర్ణ ఏకాగ్రతతో లేరా? ఎందుకంటే నేను మిమ్మల్ని గుద్దానంటే ఖచ్చితంగా మీ శరీరాన్ని నా శరీరం బలంగా తాకే ఉంటుంది. కానీ నాకేమో అసలు దారిలో ఎవరిని చూసినట్టు కూడా గుర్తులేదు. మీరు నమాజ్ చేసుకుంటున్నట్టు కానీ, నేను గుద్దానని కానీ, మీరు పడిపోయారని కానీ, అసలు మిమ్మల్ని నా శరీరం తాకినట్లు కూడా నాకు గుర్తులేదు. క్షమించండి. ఇదంతా వింటుంటే నాకు అయోమయంగా ఉంది. సో నాకు ఈ ఒక్క విషయంపై క్లారిటీ ఇవ్వండి. అదేంటంటే, మీరు చేసే ప్రార్థన నా ప్రేమంత బలమైంది కాదా అని అమాయకంగా అడిగింది. అక్బర్ తన ఆత్మకథ అక్బర్ నామాలో ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఏం రాశాడంటే, ఆ పల్లెటూరి అమ్మాయి అమాయకంగా అడిగిన ఆ ఒక్క ప్రశ్నకి నాకొక్కసారిగా చెళ్ళుమని ఎవరో కొట్టినట్టయింది. ఆమె అడిగింది నిజమే కదా అని అనిపించి నేనే ఆ అమ్మాయికి క్షమించమని అడగాల్సి వచ్చింది. ఆమె ముఖాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. ఆమె జస్ట్ ఒక్క ప్రశ్నతో నేనేంటో సీరియస్గా రోజూ చేసేస్తున్న ప్రార్థన జస్ట్ నామమాత్రమైనది, అందులో ఎటువంటి ఏకాగ్రత కానీ ఇన్వాల్వ్మెంట్ కానీ లేవు అని నిరూపించేసింది. ఎందుకంటే నా ప్రార్థనలో దేవుడి పట్ల ప్రేమ కానీ కృతజ్ఞత కానీ నిజంగా ఉండి ఆ ప్రార్థనలో నన్ను నేనే మర్చిపోయే స్థితిలో ఉంటే ఎవరో నన్ను తాకారని కానీ, నన్ను నెట్టేశారని కానీ, లేదా నా శరీరం పడిపోయిందని కానీ నాకు తెలిసిండేది కాదు. కానీ నాకు జరుగుతున్నవన్నీ తెలుస్తున్నాయంటే నా ప్రార్థన జస్ట్ ఏదో పై పైన చెయ్యాలి కాబట్టి చేస్తున్న లాంటిదే కానీ అందులో ఎటువంటి ఇన్వాల్వ్మెంటు లేదు. అండ్ ఎటువంటి ఇన్వాల్వ్మెంటు లేకుండా చేసే ప్రార్థన వల్ల అది ఎన్ని వేల సార్లు చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆ అమ్మాయి అమాయకురాలైనా సరే తన ప్రేమ మాత్రం చాలా లోతైనది. నిజానికి తనకి దేవుడు అనే కాన్సెప్ట్తో ఎటువంటి నమ్మకం కానీ సంబంధం కానీ లేకపోయినా నాకంటే ప్యూర్గా ఈ దేవుడు దేవుడు అని పై పై పూజలు ప్రార్థనలు చేస్తూ ఉండకుండా తనకేది ఇష్టమో దానిపై మనస్ఫూర్తిగా పూర్తి ఇన్వాల్వ్మెంట్తో ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉంది అని రాశాడు. ఈ కథ మీకు ఏ రకంగా అయినా సరే కొంచెమైనా కనెక్ట్ అయింది అనిపిస్తే like, share and subscribe to Anukula Vedam, so that ఇలాంటి ఎన్నో కంటెంట్స్ మన పాడ్కాస్ట్లో తేవడానికి అదే మీరు ఇచ్చే ఇన్స్పిరేషన్. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.